మసై కన్న వన్ నీకై కరవేల్ ఆశియులు పుక్కు ముగందు కొడు ఆర్తేరి ఊషి ముదల్వర్ నూరు వంబోల్ పెయ్ మెయ్ కరుత్తు పాశి ఎందోలుడై పద్మనాభన్ కయల్ ఆశి పోల్ మిన్ వలంబురింబు నిన్నదెరిందు తాషాదే సంగమదయిத்த శనమసై పోల్ వాష వలగనిల్ పెయ్దిడై నాంగళం మార్గశి నీరాడ మగిషిందు ఏలోరెంబావై. దీని భావం ఏమనగా, ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించడంలో లోభత్వమును చూపకుము. నువ్వు సముద్రంలో నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నువ్వు పైకెగిసి సృష్టికంతయును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణ శరీరపు రంగు వలె నీ శరీరముకు ఆ నలుపు రంగును అద్దుకొనుము. స్వామి కుడి చేతి ఎందునున్న సుదర్శన చక్రం వల్లే మరియు ఎడమ చేతిలోని పాంచజన్య శంఖం వల్లే గంభీరంగా గర్జించుము. స్వామి సారంగము ధనుసు నుండి వెడలే అవిరళ సెల్లగా వర్షధారలు కురిపింతుము. మేమందరూ ఈ వర్షధారల్లో స్నానమాడెదము. లోకము సుఖించినట్లుగా వర్షించుము. ఈ వ్రతమును నిరాటంకముగా చేసుకున్నట్టుకై ఇక ఏ మాత్రం ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగడే శరణం.